తొంభై ఒకటవ కీర్తన మొదటి వచనము ఒక భాగం, తర్వాత రెండో వచనము ఒకటే రెండో భాగం, మూడో భాగం ఏంటంటే తొంభై ఒకటో అధ్యాయం మూడు నుంచి పదమూడవ వచనం వరకు. నాలుగో భాగం తొంభై ఒకటో అధ్యాయం పద్నాలుగు నుండి పదహారు వచనం వరకు. తొంభై ఒకటవ కీర్తన నాలుగు భాగాలుగా చేసి చదివితే మనకి ఈజీగా అర్థమవుతుంది. మొదటి భాగము తొంభై ఒకటో తొంభై ఒకటో అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుందంటే, మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఇది స్టేట్మెంట్, ఇది ఇట్లా పెట్టండి. రెండవ వచనం ఏంటంటే, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకును నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఇది ఆయన ఏమై ఉన్నాడు అనే దానిని తీసుకుని మేలు పొందిన వ్యక్తి చెప్తున్న మాట. ఆయన ఏమై ఉన్నాడు? స్టేట్మెంట్ మొదటి వచనం, యెహో మహోన్నతుని చాటున నివసించిన వాడు సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఆ స్టేట్మెంట్ని ఎవరైతే ఉపయోగించుకుంటున్నారో ఆ వ్యక్తి చెప్పే మాట రెండవ వచనం, నాకు మేలైంది అని చెప్తున్నాడు. ఇక తొంభై ఒకటో అధ్యాయము మూడు నుండి పదమూడవ వచనం వరకు ఏమంటారంటే, ఈ మేలు మీకు కూడా కావాలా? నాకు మేలైంది అని చెప్తున్నాడు రెండవ వచనం, ఈ మేలు నీకు కూడా కావాలా? ఫోర్టీన్ నుండి సిక్స్టీన్ వరకు ఏమంటారంటే దేవుడు మాట్లాడుతున్న మాట. ఈ అధ్యాయంకి ఒక పేరు పెట్టాలంటే ఏమని పెట్టచ్చు? ఇదేంటంటే దేవుని యొక్క మంచితనము. ఈ కీర్తనకు ఒక పేరు పెడితే దేవుని యొక్క మంచితనం. ఓకే, ఒక్కొక్కటి చదువుదాం ఇప్పుడు. ఈ నాలుగు భాగాలు చేసి చదివితే మనకి ఈజీగా. ఓకే, మొదటి వచనం ఏముంటుంది? మహోన్నతుని చాటున, మహోన్నతుడు అంటే ఈయన సృష్టికర్త, ఆయన చాటున నివసించుట. చాటున అంటే అటామిక్ బాంబ్ షెల్టర్.
ఇప్పుడు అటామిక్ బాంబు వేసామనుకోండి, న్యూక్లియర్ బాంబు లేదా హైడ్రోజన్ బాంబు వేసామనుకోండి, ఆ షెల్టర్లో ఉన్న వ్యక్తికి ఏమైంది? ఏం కాదు. ఇప్పుడు అంతటి రక్షణ కాపుదల మహోన్నతుని చాటులో ఉంది. అంతకన్నా ఎక్కువే. మామూలుగా మనం చెప్పడానికి పోలిక ఏది దొరక్క చెప్తున్నాం తప్ప దీనికి మించిన దేవుడు అంతే కదా. ఇది చెప్తుంది. ఇంకా నివసించేవాడు సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. విశ్రమించడం అంటే విశ్రమించడం అంటే ఏంటి? ఎట్లా చెప్పాలి దానికి? బాంబు పడుతుంది, షెల్టర్లో ఉన్నాం మనం, బాంబు పడింది పైన
పడుకో
అంటే కలవరం ఏమి లేదు, బాంబు పడుతుంది కదా మరి, అది ఎవరికి భయం?
బయట ఉన్నాడు.
లోపల ఉన్నావు నాకేం కాదు అని తెలియాలి.
లోపల ఉండటం ఎలాగో తెలుసుకోవాలి.
ఆ విశ్రమించడం అంటే ఏమనుకున్నారు? సింపుల్గా మంచి ఇల్లు కట్టుకుని, లేకపోతే మంచి బెడ్ పెట్టుకుని, ఏసీలు ఇవన్నీ, అది విశ్ర నిద్రపో నిద్రపోవటానికి నిద్ర కూడా రాదు కొంతమందికి, అంటే టెన్షన్స్ వల్ల. శరీరము విశ్రాంతిలో రావాలంటే ఎక్కడ విశ్రాంతి మొదలవ్వాలంటే హృదయంలో విశ్రాంతి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ స్టార్ట్ అవ్వకుండా బాడీకి రెస్ట్ ఇద్దామంటే అది కుదరదు, అంతేగా. ప్రభు చెప్తున్న మాట ఏంటంటే యేసు ప్రభు యొక్క శిలువ కార్యము చేశారు మనకు, అంటే నా స్థానంలో నాకు బదులుగా ఆయన శిక్ష అనుభవించారు, అనుభవించారు, ఆయన తిరిగి లేచారు. ఇప్పుడు నేను నా పాపము నిమిత్తమై శిక్ష అనుభవించవలసిన పని లేదు లేదు నేను ఆయన తిరిగి లేచాను చూసారా, తిరిగి లేచి మనకేం చేశారంటే గొప్ప రక్షణ ఇచ్చారు, విమోచన ఇచ్చారు, నీతిని దయచేశారు, పరిశుద్ధి దయచేశారు. ఇక నేనేం పని చేయనక్కర్లేదు అని విశ్రాంతిలో ఉండటం అంటే నేను మళ్ళీ ఏదో నీతి మంత్రి అవడానికి ఒక పని చేయాలి, లేదా ఈ పని విజయం కొరకు నేను ఒక పని చేయాలి.
అంటే ఇప్పుడు
నీతి మంత్రి అవడానికి ఇక ఏ పని చేయకుండా విశ్రాంతిలో ఉండొచ్చు.
నీతిమంతుడు అవడానికి ఏం పని చేయగలరు?
ఇక విశ్రాంతిలో ఇప్పుడు ఏం పని చేయాలి?
ఏదో పని చేయాల్సి ఉంది ఏదో.
ఇప్పుడు భో భోజనం కావాలి, పని చేయాలి కదా. ఇప్పుడు దేవుడు ఏం చెప్పింది? సోమరిని పొగిడినట్టు బైబిల్ ఎక్కడ లేదు.
అంటే సోమరిగా ఉండటం కోసం విశ్రాంతి తీసుకోమంటారు ఇక్కడ. ఏమండి, అది అటు పొరపాటు పట్టడం లేదు. నేను పని చేయాల్సింది దేనికోసం చేయాలి? అది భూ సంబంధమైన విషయం కదా. పని చేయని వాడు భోజనం చేయడానికి అర్హుడు కాదని బైబిల్ చెప్తాం. ఆయన తన తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇస్తున్నాడు.
ఎట్లా నిద్రపోతూ ఉంటారు.
అది తీసుకుంటే నిద్రపోతారు, ఇది తీసుకుంటే పని చేస్తారు. పని చేసినప్పుడు ఏమవుతుందంటే దానిలో మనకు విశ్రాంతి దొరుకుతుంది. దేని మీద ఆధారపడి దేవుడు వారిని కాపాడతాడు.
విశ్రాంతి అనేది హృదయానికి, శరీరానికి తర్వాత.
శరీరం పని చేయాలి. అది అదే హృదయంలో నెమ్మది అనుభవిస్తేనే, విశ్రాంతి అనుభవిస్తేనే అది శరీరం విశ్రాంతి తీసుకునే విశ్రాంతి తీసుకునే దానికి సహాయం చేస్తుంది తప్ప
కష్టపడినా అది
కాదు. ఇప్పుడు సపోజ్ ఒక సమస్య వచ్చిందండి, సమస్య వస్తే కొంచెం గలిబిలి అవుతాం కదా, అప్పుడు మనం ప్రభుని ఆశ్రయించాం, ఇక నాకు గలిబిలి లేదు. ఈ రోజు ఈరోజు కొత్తగా వచ్చేసి నేనేది ఇక్కడ కొత్తగా సృష్టించేసి నా కొరకు ఈ పని దేవుడు పెట్టాడు అంతా ఏం లేదు, అంతా అయిపోయింది. జస్ట్ మనం దారిని వెళ్తా ఉన్నాం, ఆకలి అవుతుంది అనుకోండి, లేదా పక్కన ఏదో హోటల్ ఉంది తీసుకుని వెళ్ళిపోతున్నాం, అట్లా వెళ్ళిపోతాం. అంతే డిజైన్ చేయబడింది. ఇప్పుడు మన పని అంతా ఏంటి? నేను ఆయనకు నమ్మకంగా జీవించడంలో నా పని అంతా ఉందండి. నా పని అంతా ఆయన నమ్మకంగా జీవించడం, ఆయన ఆశ్రయించడం, ఆశ్రయించడం ద్వారా, ఆయన నీడలో విశ్రమించడం ద్వారా నాకు మేలైంది అని చెప్తున్న వ్యక్తి ఇతను. అదేం చెప్తున్నాడు? రెండవ వచనం చూడండి, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకుని.
ఆయనే నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను చెప్తున్నాను.
ఇతను స్టేట్మెంట్ కరెక్ట్గా ఉందా? దేవుడు ఏమై ఉన్నాడనే దాన్ని గ్రహించుకుని అట్లా వెళ్ళి తన మేలు పొంది నాకు ఈయన ఇది అయ్యాను అని చెప్తున్నాడు. ఇప్పుడు ప్రతి వ్యక్తిని దేవుడు ఇట్లా పిలుస్తాడండి మనం. నేను నేను మంచివాడను, నేను క్షమించేవాడను, నేను నీతిమంతుడను, నేను ప్రేమిస్తున్నాను, ఇట్లా చెప్తున్నాడు. ఇప్పుడు నేను ఆయన ఆశ్రయించి ఏం చేయాలి? ఇప్పుడు ఆయనలో ఉన్నటువంటి నాకు ఏ గుణాలైనా తెలియజేస్తున్నాడో దాన్ని నేను అనుభవించి యెహోవా ఉత్తముడని చెప్పడమే. ఆయన రుచి చూడకుండా ఎట్లా చెప్తారు? అంటే ఆయన ఏమయ్యాడని ముందు నేను చూడాలి కదా. అలా చెప్తున్న మాట రెండవ వచనం. ఇక తర్వాత ఆయన ఏమన్నా ఈ మేలు నీకు కూడా కావాలా? మూడవ వచనం చదవండి.
వేటగాని ఊరిలో నుండి ఆయన నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
ఎన్ని సంగతులు ఎన్ని ఎన్ని చూస్తే ఎన్ని ఉన్నాయి చదవండి ఇంకొకసారి. వేటగాని వేటగాడి పేరేంటి?
వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. వేటగాని పేరు.
వేట వేటగాడు సాతాను. వాడు వేటాడుతూ ఉంటాడు, ఎవరిని మింగుదామా అని వేటాడుతా ఉన్నాడు. వాడి నుంచి తప్పించుకోవడం అంటే ఆ నిన్ను విడిపించు, ఇక్కడ దొరికినా కూడా విడిపిస్తాడు కదా.
నాశనకరమైన తెగులు నిన్ను రక్షించును.
ఇందా చెప్తున్నాను కీర్తన ఇరవై మూడులో కూడా పొరపాటున ఇది గాఢంగా కాక లోయలోకి వెళ్ళినా సరే ఆయన దండము ఆదరించి.
ఆయన దుడ్డు కర్ర
కాబట్టి ఇక్కడ కూడా ఆయన ఏం చేస్తున్నాడు? విడిపించుతానని చెప్తున్నాడు. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించను.
రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది.
ఇక్కడ ఇక్కడ ఆయన తన రెక్కలతో నిన్ను కప్పునన్ను కదా. రెక్కలు అంటే
ఎగరటానికి.
దానికి ఒక పేరు పెట్టారనుకోండి, రెక్కలు అనే దానికి, దాని పేరు కృప. ఏమండి, ఆ రెక్కలు అంటే పేరు పెడితే దాని పేరు కృప. దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం వరకు, అంటే బైబిల్ అంతా దేంతో నింపబడింది అంటే దేవుని యొక్క కృపతో నింపబడింది. ముందు ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనము దేవుడితో స్టార్ట్ అయిపోయింది. చివరి గ్రంథము చివరి వచనంలో ఏం రాయబడింది? ఆ చూడండి అక్కడ ఏం రాయబడింది అంటే పాత నిబంధన దేంతో మొదలైంది, దేంతో ఎండ్ అయింది?
ఫోర్త్ వాటర్ అలాగే.
ఆ వచనం చదవాలి.
నేను వచ్చి దేశమును శపింపకుండునట్లు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టును.
ఓకే ఓకే ఇక్కడ చాలండి. ఇక్కడ శపించకుండునట్లు అంటే శాపం అనే దాంతో ముగిసింది. ఆ ఆదాము దేంతో మొదలయ్యాడంటే ఆదాము ఆదాము సంతానం అంతా మరణంతో మొదలైంది. ఎందుకని మీరు ఒకసారి చూడండి, ఆది కాండం ఆదాము సంతానం అంతా ఐదో అధ్యాయం, ఆది కాండం ఐదో అధ్యాయం ఐదో వచనం.
షేతు ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏళ్ళు, అప్పుడు అతడు మృతి పొందెను.
ఆది కాండం ఐదో. ఇది ఆదాము మృతి. ఆదాము దేంతో మొదలైందంటే మరణంతో మొదలైంది. ఆదాము నేనేమంటే ఆదాము మరణంతో మొదలైంది. ఆదాముతో ఆదాము అనేది ఆదాముతో మరణం మొదలైంది.
ఆదాముతో మరణం మొదలైంది.
ఇది కరెక్ట్ స్టేట్మెంట్.
ఆదాముతో మరణం మొదలైంది.
అది అది ఇది కరెక్ట్ స్టేట్మెంట్. ఇప్పుడు ఆదాము మృతి పొందాడు. ఇప్పుడు తర్వాత చూడండి పద ఎనిమిదో వచనం చూడండి చివరిలో.
మళ్ళీ షేతు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల పన్నెండేళ్ళు, అప్పుడు అతడు పొందాడు.
ఆదాము ఆదాము సంతానం మొదలవుతుంది మరణం. తర్వాత పదకొండవ వచనం చూడండి చివరిలో.
ఎనోషు దినములన్నీ తొమ్మిది వందల ఐదేళ్ళు, అప్పుడు అతడు మృతి పొందాను.
ఇదేంటి
అందరు తొమ్మిది వందల ఏళ్ళు బతికి మృతి ఉంటున్నారు.
అది మృతికి వెళ్ళిపోతున్నట్టు అంటే గమ్యం ఏమైంది?
మృతి.
మృతి. ఇంకా చూడండి పద్నాలుగు వచ్చింది చూడండి, పద్నాలుగో వచ్చిన
కేయిను కేయాను దినములన్నీ తొమ్మిది కేయినా దినములన్నీ తొమ్మిది వందల పదిహేను, అప్పుడు అతడు మృతి పొందాను.
కేయినాను. పదిహేడవ వచ్చిన
మహలేలు దినములన్నీ ఎనిమిది వందల తొంభై ఐదు ఏళ్ళు, అప్పుడు అతడు.
మీరు ఓకే ఐదో అధ్యాయం మొదటి వచనం చదవండి.
ఆదాము వంశావళి గ్రంథము
రైట్. ఆదాము వంశావళి దేంట్లో ఉన్నది?
అందరి గమ్యం మృతితో ఉంది.
అది
కానీ అందరి గమ్యం మృతి.
మృతే.
ఐఏఎస్, ఐపీఎస్ జాబ్స్ కదా.
ఇరవై వచనం కూడా చదవండి మళ్ళీ. ఐదో అధ్యాయం ఇరవై వచనం.
ఇరవై ఏరే దినములన్నీ తొమ్మిది వందల అరవై ఏళ్ళు, అప్పుడు అతడు మృతి పొందాను.
ఇరవై ఏడవ వచనం.
మెతూషెల దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్ళు, అప్పుడు అతడు మృతి పొందాను.
ముప్పై ఒకటో వచనం.
లేమకు దినములన్నీ ఏడు వందల డెబ్బది ఏడు ఏళ్ళు, అప్పుడు అతడు మృతి పొందాను.
ఇప్పుడు దీని అంతా సారాంశం ఏమంటారు? ఆదాము వంశావళి అంతా మృతి పొందెను.
మృతి పొందాను.
ఆదాము ఆదాము సంతానం మృతి. అది ఎక్కడికి వెళ్ళి ఆగిపోయింది మృతి అంటే శాపంతో ఆగిపోయింది. శాపం దగ్గరకు వచ్చి ఆగింది. ఇది పాత నిబంధన. ఇప్పుడు కొత్త నిబంధన దేంతో మొదలవుతుందో చూడండి. చదవండి. ఇది కొత్త నిబంధన.
కొత్త నిబంధన.
సరే, కొత్త
అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
ఇది యేసుక్రీస్తు వంశావళి. అదేమో ఆదాము వంశావళి అంత దేంతో ఉంది?
ఆదాము మృతి పొందెను.
మృతి. దాని గమ్యం మళ్ళీ శాపంలో ముగిసింది. కొత్త నిబంధన ఏమో ఇది క్రీస్తు వంశావళి. దీంతో దేంతో మొదలైంది చూడండి. మొదటి వచ్చింది చదవండి.
అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును
ఇస్సాకు కనెను, ఇస్సాకు యాకోబును
ఆ.
యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను.
యాకోబు యూదా
కనెను కనెను కన్ను అంటే కనుట అంటే జీవము.
అక్కడ
జీవంతో మొదలైంది ఇక్కడ, అంతేగా. అక్కడ
అంటే అక్కడ చనిపోయిన వాళ్ళని కన్నారు కన్నారని.
ఎట్లా మార్చారంటే మధ్యలో ఒక ఆయన వచ్చాడు, వంశావళి. అందువల్ల వారికి జీవం వచ్చింది. చనిపోయిన వారికి, చనిపోయినారు వాళ్ళందరూ చనిపోయారు.
అవును, ఓ వారందరికీ జీవం వచ్చింది.
క్రీస్తు చనిపోయిన వారికి జీవం వచ్చింది. అది ఇది మెయిన్ పాయింట్. ప్రభు ద్వారా ఎవరైతే జీవం పొందారో వారికి అర్థం కాదు, అర్థం అర్థం కాదు.
ప్రభు ద్వారా జీవం పొందిన వారు వాళ్ళకే అర్థమైంది. లేకపోతే ఏ స్టేట్మెంట్ అర్థం కాదు.
క్రీస్తు ఆపోజిట్.
నీకు మళ్ళీ జీవం పొందుకున్నాడు, ఈ రెండు లింక్ మళ్ళీ అర్థం.
ఇప్పుడు ఆ జీవం వచ్చింది ఇక్కడ. క్రీస్తు క్రీస్తు వంశావళికి జీవం వచ్చింది. మరి ఇది ఎక్కడ ముగుస్తుంది? ఇందాక అక్కడ మరణంతో మొదలయ్యి శాపంతో అంతమైంది పాత నిబంధన. కొత్త నిబంధన ఏమో జీవంతో మొదలైంది, దేంతో ముగిసింది? కృపతో ముగిసింది. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఇరవై.
ప్రభువైన యేసు కృప పరిశుద్ధులకు తోడైయుండును గాక.
ఓకే, ఇప్పుడు ఓకే, ఇక్కడేమో కృపతో ముగిసింది.
ఆమేన్.
అంటే బైబిల్ అంతా ఏం చెప్తుంది అసలు ఒక మాటలో చెప్పాలంటే,
మరణం, జననం
బైబిల్ అంతా ఆది కాండం ఆది కాండం దగ్గర నుండి ప్రకటన గ్రంథం వరకు కృపతో నింపబడినది. ఆయన రెక్కల నీడన. ఆయన రెక్కలు ఏంటి? కృప. ఇక సమస్తము ఆయన కృపలో ఇమర్చబడి ఉన్నది. అంతే. ఆయన కలిగిన మహోన్నతుని చాటున నివసించిన వాడు సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఆయన కృప కిందకు వెళ్తే సురక్షితంగా ఉంటారండి వ్యక్తి. Simple step. ఓకేనా? కృప కిందకి వెళ్ళడానికి మనం ఏమీ చేయక్కర్లా, అంతే. కృప ఏదైనా చేస్తే వచ్చేది కాదు కదా, ఏమి చేయకుండా వచ్చేదే కృప పొందుకోవడం. అంటే మనం ఏమి చేయక్కర్లా, అవును అని చెప్పటం. ఆయన నా కొరకు శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచారు. అవును ప్రభువా, నేను దాన్ని అంగీకరిస్తున్నాను. అప్పుడు నేను ఈ ఆశ్రయంలోకి వస్తున్నా. ఎంత తేలిక పెట్టారు దేవుడు అసలు, అంత ఈజీ అండి ఇది. దీనికి ఏమి పని చేయాల్సిన పని లేదు, ఆలోచించాల్సిన పని కూడా లేదు.
వాళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు.
వీళ్ళు నిజంగా పొందితే ఆ మాట చెప్పినప్పుడు వాళ్ళు తీసుకుంటారు.
వాళ్ళలో జీవం
ఇప్పుడు ఇది నిజమని అనిపిస్తుందా మీకు? ఇది వాక్యం నిజమనిపిస్తుందా? నేను కూడా అనుభవించి మీతో చెప్తాను, అందుకని అవును అనిపిస్తుంది.
ఇందా చెప్పాను, మొదటి వచనంలో స్టేట్మెంట్ అది. రెండో వచనం ఏమంటాడు? నేను దీన్ని అనుభవించాను, నీకు ఇది కావాలా? నాకు కావాలన్నప్పుడు నాకు కావాలని ప్రభు అని అంగీకరించాను
అంటే రెక్కల నీడలో ఉంటేనే వస్తుంది.
అంతే.
వంట వెళ్ళాలో తెలియాలి.
తెలియటం ఇంకా అదే ఆయన్ని ఆశ్రయించి ఉండటమే, ఆయనతో సహవాసం చేయటమే. ఆయన అవును అంటే అవును, ఏం చేసినా అవును అవునంటే అవునే. ఇంకా అది అది నా కోణంలో చూసినప్పుడు తప్పుగా అనిపించవచ్చు. ఎందుకని నా నా ఇంట్రెస్ట్లు వేరుగా ఉన్నాయి, నా టేస్ట్లు వేరుగా ఉన్నాయి. అప్పుడేమనిపించింది, ప్రభు నేను నీకు నీకు టేస్ట్ తెలియదు, పాడు తెలియదు. ఆయన ఏం చప్పుడు కూడా పెడతాడండి మామూలుగా అనుకుందాం. అమ్మ కూడా చేసేది అంతేగా. ఒకసారి మేలుకరంగా ఉండటం కోసం కాస్త ఉప్పు కారం తగ్గించి పెడుతుంది. అమ్మ నీకేం తెలియదు అంటే అది నా మేలు కొరకు చేశారు. అది దాన్ని యాక్సెప్ట్ చేయకపోతే కృప కింద లేరు. అంతేనండి. ఓకే రైట్, కొంచెం ముందుకు వెళ్దాం. తొంభై ఏడో కీర్తన.
ఆయన రెక్కల క్రింద నాకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు.
ఇది సామ్యం రాశారు కదండి. రాత్రి, పగలు, చీకటి, మధ్యాహ్నము, ఈ అన్ని సందర్భ అన్ని సమయాలలో ప్రమాదం ఉన్నది
అన్ని టైప్స్ ప్రమాదం.
ఉంది.
మరి సర్వాంగ కవచం ధరించుకున్న వాళ్ళకి ప్రమాదం ఉంది.
ఇది కృప కిందకు ఎవరు వస్తారో వారికి కాపుదల ఉంది. కృప కింద రాకపోతే
చెప్పండి, ఆయన రెక్కల కింద ముందు పట్టుకుని సోర్స్ ఆయన ఉన్నాడు.
ఆయన అవును అంతే. ఇక ఆయనలో జీవించటమే పని. ఇక ఒకసారి లోపలికి వెళ్ళాం, బాంబు షెల్టర్కి వెళ్ళామండి. నేను ఒకసారి బయట ఏం జరుగుతుంది చూద్దామంటే
ఇంకో బాంబు
బాంబు వచ్చింది, మరణం వచ్చింది. శాపం మరణమే కదా. ఇందా చెప్తున్నాం, ఆదాము ఆదంలో పొరపాటున ఒకసారి ఆదామ నువ్వు మాకు పితరుడివి, నువ్వు మంచివాడివి అని ఆయన ఆయన మార్గం ఒకసారి ఎంక్వైరీ చూసాం అనుకోండి, ఏ బాంబు వచ్చిందో ఇప్పుడు తెలియదు. అందుకని మనం ఏంటంటే క్రీస్తులో ఆ కృప కిందకు మనం వెళ్ళాలి, బయట రాకూడదు. దాంట్లో ఎంత ఎంత కాలం ఉంటామో అంత సురక్షితగా సురక్షితంగా ఉంటాం. మరి లోపల ఉంటే మరి ఎట్లాగ ఆహారం నీరు?
ఆయన కృపలు అన్నీ ఉన్నాయి, ఇంకా లేనిదేముంది? ఓకేనా?
అంతేనా?
ఆయన అన్ని మార్చగలడు. మరణాన్ని జీవంగా మార్చినప్పుడు శపించబడిందని ఆశీర్వాదంగా మార్చాడా?
ఆయన రెక్కల నీడలో ఉంటే వాళ్ళకే వాటర్ బట్టలు.
ఉంటే అన్ని.
నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. నీవు కళ్ళారా చూస్తుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును.
ఇదేంటండి వచ్చిందా ఆన్సర్? ఎవరి ఇల్లు అంటే ఈ షెల్టర్ నుంచి బయటకు వెళ్తారు చూసారా, వాళ్ళు ఇంటికి కొంటున్నారు. మనకేం భయం లేదు,
ఎందుకంటే దేవుడు
ప్రభు ఉన్నారు మనం ఆయన ఆయన ఆశ్రయించున్నాం. మీరు ఇంకొంచెం లోతులు చూస్తే సిలువ కార్యంలో జరిగినప్పుడు యేసు ప్రభు తండ్రిని ఆనుకున్నాడు, తండ్రి చిత్తం జరిగిస్తా ఉన్నాడు, ఈయన మధ్యలో ఉన్నాడు. ఇరువైపులా ఇద్దరు దొంగలు ఉన్నారు, వారి కాళ్ళు ఇరగొట్టబడ్డాయి, ఈయన కాళ్ళు ఇరగొట్టల. ఎందుకని?
అదే ఈయన్ని దొంగని కదా
అదేంటి దొంగేశారు కదా, మరి వాళ్ళ కాళ్ళు ఇరగొట్టారు. ఈయన అంటే పక్కన జరుగుతుంది కీడు, ఈయనకి రావట్లా.
పెడుతున్నారు,
అవును, ఇరగొడతారు వాళ్ళు, ఇరగొట్టబడతారు.
పెడుతున్నారు వేరే వాళ్ళు అప్లోడ్.
నేను ప్రభుని ఆశ్రయించున్నాను, నా వద్దకు రాదు. అంత సింపుల్. ఇప్పుడు పక్క దాకా వచ్చింది కదండి, రెండు పక్కన వచ్చింది ప్రభుకి, లెఫ్ట్ సైడ్ వచ్చింది, రైట్ సైడ్ వచ్చింది. మధ్య రావడం ఈయన ఈయన ప్రత్యేకత ఏంటి?
ఆయన దేవుని
తండ్రి చిత్తం కింద ఈయన ఉన్నాడు, ఇప్పుడు నేను ఆయన చిత్తం కింద ఆయన కృపలో నేనున్నాను, నా వద్దకు రాదు.
మరి
నా పాయింట్ ఏంటంటే సమీపంగా వస్తుంది, నా వద్దకు రాదు. నేను ఆయన కృప కింద ఉన్నప్పుడు నన్ను నా కీడు చేయలేను. ఓకే, ఎనిమిదవ వచనం చూడండి, భక్తిహీనులకు ప్రతిఫలము కలుగునండి. తొమ్మిదవ వచనం చూడండి.
యెహోవా నీవు నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాసస్థలంగా చేసుకుని ఉన్నావు.
ఓకే, ఇప్పుడు మనము ఆశ్రయం ఏంటి? మన ఆశ్రయము ఓకే, ఈ ఆశ్రయం అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక మాట చెప్పమంటారు. ఒకటి, ఈ శత్రువులు ఎవరు రాకూడదని యెరికో ఆ దేశస్తులు ఏం చేశారు? గోడలు కట్టారు కదా. ఇప్పుడు దేవుని శక్తి ముందు వారు కట్టిన గోడలు కూలిపోయాయి. అంటే వారేంటి, వారి ఉద్దేశం ఏంటి అక్కడ? మమ్మల్ని శత్రువు శత్రువులు ఎవరు మా మా మీద జయం పొందడానికి వీలు లేకుండా అనే ఉద్దేశం వాళ్ళు కట్టుకున్నారు. ఇప్పుడు దేవుడు జోక్యం చేసుకుంటే అది కూలిపోయింది, అంతేగా. ఇప్పుడు దేవుడే ఆశ్రయముగా ఉంటున్నాడు ఇక్కడ, దీన్ని ఎవరు కూల్చలేరు. పదే వచ్చింది.
నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగుపాములను తొక్కెదవు. కొదుమ సింహములను భుజంగములను అణగదొక్కెదవు.
ఇవన్నీ చేయొచ్చండి. ఇక్కడ నాలుగు రకములైన జంతువులు ఉన్నవి. ఈ నాలుగు రకములైన జంతువులు సాతాను గుర్తుగా ఉన్నది. అది ప్రకటన గ్రంథము పన్నెండు అధ్యాయము తొమ్మిది పది వచనము. ఇది నీ సింహములను, సింహము అంటే తెలుసు కదండి. కొదమ సింహం అంటే ఇక్కడ మామూలుగా ఇక్కడ రాయబడింది తొంభై ఒకటో కీర్తన, తొంభై ఒకటో కీర్తనలో పద పదమూడవ వచనము. నీవు సింహము, సింహము అంటే
సాతాను.
మామూలుగా సింహం అంటే మామూలుగా సింహం లయన్. ఈ నాగబాము అంటే సర్పెంట్. తర్వాత కొదమ సింహము అంటే సింహము వేరు, కొదమ సింహం వేరు కదా. కొదమ సింహం అంటే ఏంటి?
Young lion.
Very good. అది యంగ్ లయన్. ఇప్పుడు యేసుప్రభు ఎట్లా రాబోయి ఉన్నారు?
యూదా యూదా
ఏదో గోత్రపు సింహంలాగా రాబోతున్నాడు. మొదటిసారి వచ్చినప్పుడు గొర్రె పిల్లలాగా వచ్చాడు, ఇప్పుడేమో సింహంలాగా రాబోతున్నాడు. ఇంకోటి ఏముంది? ఇది భుజంగము అంటే పాము లేకపోతే ముసలి క్రొకడైలా. ఇంగ్లీష్ ఏముంటుంది?
అంటే పామే.
డ్రాగన్, సాతాను గుర్తుగా. అది ప్రకటన గ్రంథము పన్నెండు అధ్యాయము తొమ్మిది పది వచనములో వాడి గురించి రాయబడింది. పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనం. నాలుగు పేర్లు ఉన్నాయండి సాతానికి. ఏమున్నాయి? సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది, అపవాది అని సాతానని తిరుగు ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము.
నాలుగు ఒకేసారి నాలుగు మెన్షన్ చేశారు.
నాలుగు పేర్లు, నాలుగు మెన్షన్ చేశారు. అక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు. ఇవన్నీ ఏంటంటే నాలుగు అంటే నాలుగు దిక్కులు. వాడు నాలుగు దిక్కుల నుండి ఒక వ్యక్తిని మోసగించడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఒక వ్యక్తిలా మనం
ఒక వ్యక్తిని అంటే ఒక వ్యక్తి అంటే నేను వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు మనుషులందరినీ నాలుగు దిక్కుల నుంచి మోసం చేస్తున్నాడు అన్ని రకాలు. అంటే ఇతను తను తాను కాపాడుకోవడానికి ఏమీ లేదు కాబట్టి ఇతనికి ఆశ్రయం అవసరమయ్యింది. కాబట్టి మనం ఇదన్ని పరిస్థితుల్లో కూడా మనం ప్రభువుని ఆశ్రయించినప్పుడు మనము ఆ సురక్షితముగా ఉంటాము అని చెప్తుంది. ఇది ఒకటి. ఇక ప్రభు చెప్పిన మాట ఏంటి? అక్కడి నుంచి
ఒకడు నన్ను ప్రేమించు.
ప్రేమిస్తున్నాడు గనుక నేను అతన్ని
ఇప్పుడు ఇక ఆయన చెప్తున్నాడు, ఇప్పుడు దేవుడు చెప్తున్న మాట ఇది. నాలుగు పద్నాలుగు నుంచి పదహారు వరకు ఇది చెప్తున్న చదవండి. అతడు నన్ను
ప్రేమించుతున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను.
ఓకే, చివరికి ఏం చెప్తున్నారు? ఎన్ని ఇబ్బందులన్నా రానివ్వండి, నేను అతన్ని విడిపిస్తాను, కాపాడుతాను, రక్షిస్తాను. ఇతనికి ఏమైంది? ఇక ఏమీ అవ్వదు. ఇరవై మూడో కీర్తన చెప్తుందంటే ఏంటి? నేను ఆయన మాట విన్నా వినకపోయినా ఆయన నన్ను కాపాడతాడు, చివరికి నేను ఆయనతో పాటు యుగ యుగాలు ఉంటాను. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తుంది? ఆయన ఏమై ఉన్నాడో చెప్తుంది. ఆయన ద్వారా మేలు పొందిన ఆయన ఇట్లాంటి వాడు అని చెప్తున్నాడు. మీరు కూడా ఇలాంటి పరిస్థితి నుంచి రక్షించబడవచ్చు అని చెప్తుంది. దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఎన్ని ఎన్నైనా ఇబ్బందులు ఎదురవని నేను నీతో నిన్ను కాపాడతాను, విడిపిస్తాను, రక్షిస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి ఇలాంటి ఆశ్రయమును మనము నెట్టి వేసుకోకూడదు. ఓకేనా? జ్ఞానం కలిగి ఏం చేయాలి ఇప్పుడు మనం? యెహోవా నామము బలమైన దుర్గము, కాబట్టి నీతిమంతులు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా కాపాడుకుంటారు. కాబట్టి మనం ఆయన ఆశ్రయించడం మనకు మేలు. కాబట్టి మనము ఆయన స్తుతించుదాము.